జాతీయ క్రీడా దినోత్సవం వేడుకలు కర్నూలులోని అవుట్ స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్టేడియం ఆవరణలో ఉన్న పద్మభూషణ్ ధ్యాన్ చంద్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
పోటీలు పెట్టాలంటే దాతలు కావాలి కదా, మెడల్స్ ఇవ్వాలి, అవన్నీ ఇవ్వాలి. అలాంటి దాతలు కూడా మనకు అవసరం. ఈరోజు ఆ, ఉందంటే ధ్యాన్ చంద్. సో ఆయనకి ఏ పని లేని ఇదే పని, ఇది అయిపోయిన తర్వాత ఇంకో పని ఉంటుంది ఆయనకు. అలా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Yes. అలాగే నేషనల్ కాబోయే సార్ గారు, నెట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్, అలాగే నెట్బాల్ అసోసియేషన్ చైర్మన్ అయినటువంటి దినేష్ సార్ గారు, అలాగే మా గంగా సార్ గారు కర్నూలు జిల్లా, అలాగే వెయిట్ లిఫ్టింగ్ పాప సెక్రటరీ, అలాగే మన శ్రీనివాసులు గారు హ్యాండ్బాల్ సెక్రటరీ, మన అసోసియేషన్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు.
పట్టుకోండి పట్టుకోండి సార్. పత్రికా విలేకరులకు, ఇతర సోదరులకు అందరికీ ఈరోజు శుభాకాంక్షలు. ధ్యాన్ చంద్ గారు లిగష కిహాన్ కిబడి అండి గుడ్ అప్.
హాకీలో మన దేశము సాధించిన విజయాలను అన్నింటినీ గుర్తు చేసుకోవడము చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే అని ఎందుకంటారంటే, మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది. ఆయన Nineteen nought four August twenty nine పుట్టారు. ఆయన nineteen eighty eight twenty eight nineteen thirty two nineteen thirty six మూడు సార్లు ఇండియాకు ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఆయనను హాకీ విజార్డ్ అంటారు, అంటే మాంత్రికుడు. ఆయన బాల్కు బ్యాట్కు ఉండే కనెక్షన్ ఎవరికి అర్థం కాలేదు. నెదర్లాండ్స్లో ఒలింపిక్స్లో గెలిచినాక ఆయన బ్యాట్ విరగ్గొట్టి చెక్ చేసినారు, దాంట్లో ఏమన్నా మ్యాగ్నెట్ అరేంజ్ చేసినాడా ఏమి అని. అప్పుడు వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు, మ్యాగ్నెట్ అనేది ఇతని బ్రెయిన్లో ఉంది, ఇతని సోల్లో ఉంది, హాకీ అనేది ఇతని బాడీ అంతా వ్యాపించి ఉంది, ఇతని సోల్లో చేరిపోయింది హాకీ అనేది అని. అంత గర్వించదగవలసిన వ్యక్తి మన దేశంలో పుట్టి మనకింత ప్రఖ్యాతి సాధించిన ఆయనను Government of India nineteen fifty సిక్స్లో Padma Bhushan second civilian highest civilian award ప్రకటించింది. తర్వాత బెర్లిన్లో ఒలింపిక్ గేమ్స్ జరిగినప్పుడు అడాల్ఫ్ హిట్లర్, నాజీ జర్మనీ ఉండినది అప్పుడు, జర్మనీ టాప్లో ఉంది. ఫైనల్ గేమ్ జర్మనీకి టెన్షన్ గ్రిప్ అవుతా ఉంది. ఆ టైంలో ధ్యాన్ చంద్ దిగి ఫీల్డ్లో ఇండియా జర్మనీని మట్టి కరిపించి ఇండియా గొప్పతనాన్ని చూపించినాడు హాకీలో. ఆ హిట్లర్ పిలిచి ధ్యాన్ చంద్ను, నా కంట్రీ సిటిజన్షిప్ ఇస్తాను, నీకు ఆర్మీలో జాబ్ ఇస్తాను, నువ్వు నా కంట్రీలో ఉండిపో అంటే, నా భరతమాతకు నేను రుణపడి ఉన్నాను సార్, నా తల్లి రుణం నేను తీర్చుకోలేను, నా మాతృభూమికి నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇండియన్ ఫ్లాగ్ను అన్ని చోట్ల నిలబెట్టినాడు గర్వంగా.